టెక్నాలజీ జరుగుతూ ఉంది. మన పిల్లలు కొంతమంది ఫారిన్ చదువుకుంటున్నారు. పిల్లలు రిచ్ ఇంకా రిచ్ అవుతానే ఉన్నారు. కానీ ఇంకొక పక్కన చూసుకుంటే కూడు గుడ్డ గూడు లేని కుటుంబాలు ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని వేలు ఉన్నాయి. నేను స్వయంగా చాలా వేలు చూడడం జరిగింది. నా క్యాంపెయిన్ లో కానీ, మేము కాకర్ల కార్యక్రమాలు చేసినప్పుడు కానీ. సో వారిని డెవలప్ చేయాలంటే పూర్ టు రిచ్ కార్యక్రమం అది దృష్టిలో పెట్టుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు డిజైన్ చేయడం జరిగింది. దానికి కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని, టార్గెట్స్ పెట్టుకొని, ప్రతి ఒక్కటి ప్రతి రోజు బడ్జెట్ వేసిన ప్రతి సంవత్సరం కూడా మనం దాన్ని ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు జరుగుతూ ఉంది. వారు డెవలప్ అవ్వాలి, ఆ సోషల్ బ్యాలెన్స్ రావాలి. సోషల్ బ్యాలెన్స్ వచ్చినప్పుడే సమాజం బాగుంటుంది. సమాజంలో ఆ బ్యాలెన్స్ లేనప్పుడు, విపరీతమైన డబ్బులు వచ్చినప్పుడు, ముఖ్యంగా నేను అమెరికాలో దాదాపు 25 ఏళ్ళు ఉన్నాను. అక్కడ నేను చూసింది ఏంటంటే సోషల్ బ్యాలెన్స్ పూర్కి రిచ్ కి డిఫరెన్స్ చాలా తక్కువ ఉంటుంది, చాలా మినిమం ఉంటుంది. ఎవరు కూడా ఆలోచించరు. ఒక రీసెంట్ ఎంత వస్తా ఉంటుంది, అన్ని ఫ్యామిలీలు హ్యాపీగా ఉంటాయి. రిచ్ అయినా కూడా వాడు రిచ్ అని కూడా కనపడతారు. అటువంటి సందర్భం అది. సో ఆ విధంగా ఇక్కడ మనం బాగా పూర్ పీపుల్ ని, ముఖ్యంగా ఎస్టీ సోదరులు కావచ్చు, ఎస్సీ సోదరులు కావచ్చు, ఎస్సీ సోదరులు కావచ్చు, ఓసీలు కూడా చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి. అంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు. నెలకి వాళ్ళు ఎంత సంపాదించుకుంటున్నారు, ఆ స్ట్రెంగ్త్ సరిపోని పరిస్థితి. ఏదైనా హెల్త్ ప్రాబ్లం కానీ, ఇంకేదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళ ఇబ్బంది పడే పరిస్థితి. కంప్లీట్ గా ఆ కుటుంబం కొలాప్స్ అవుతా ఉంది. కేటాయింపు లేదు, దానికి బడ్జెట్ లేదు, దానికి ఒక రూపాయి డబ్బులు కేటాయించిన ప్రాబ్లం లేదు గత 5 సంవత్సరాలుగా కానీ ఉంది కానీ. సో దాని గురించి గట్టిగా మాట్లాడడం జరిగింది. మొన్న 0.74 టీఎంసీ ఉంటే 15 కెనాల్స్, సబ్ కెనాల్స్ మనం రిపేర్ చేసుకుంటే దాదాపుగా 16,000 ఎకరాల ఆయకట్టుకి నీళ్లు ఇప్పించుకోగలిగాం. అది కూడా మనకి ఇంకా మనీ రావాల్సి ఉంది. ఆ 15 కెనాల్స్ కూడా మనం ముందుకు వచ్చి మనం సొంత మన నిధులు ఖర్చు పెట్టి మనం క్లీన్ చేసి ఆ రైతులకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఇరిగేషన్ మీద మనం ఎక్కడైతే మనం ఎక్కడ రోడ్డు పాయింట్ ఎక్కడ ఉంది అవన్నీ కూడా మనం అడ్రస్ చేసుకుంటా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు చూసుకుంటే మీరు ఆరు మండలాలు రెయిన్ వాటర్ మీద, బోర్స్ మీద డిపెండ్ అయ్యి వ్యవసాయం చేసుకునే పరిస్థితి. ఈ డ్రింకింగ్ వాటర్ గురించి రాబోయే రోజుల్లో మే నెల ఎండలు వస్తా ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టున్నాము. 8,842 ఇల్లు రిక్వెస్ట్ ఉన్నాయి మనకి ఈరోజు. ఇళ్ళు, తర్వాత స్థలం లేని పేదలకి రూరల్ అయితే 3 సెంట్లు, మన ఉదయగిరి నియోజకవర్గంలో 3 సెంట్లు స్థలం ఇస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుందంటే 1 సెంటు, 1 సెంట్లో ఏ ఇల్లు కడతారు, ఎంతమంది ఉంటారు అనేది వారికే తెలియాలి. 3 సెంట్లు మన బాబు గారు 3 సెంట్లు దీన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే ఇల్లు లేని ప్రతి పేదవాడికి 3 సెంట్లు ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించాలని ఉద్దేశంతో మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
కొంచెం నా దగ్గరికి ఏదైనా ఈ రైస్ బియ్యం అంట, రైస్ బియ్యం మీద మీ పేరు కూడా వస్తా ఉంది, మీ మీద కూడా ఏదో మాట్లాడుతున్నారు. మరి ఏందిరా స్వామి ఇది రైస్ ఏంది, మేము మాకెక్కడ బియ్యం వ్యాపారం లేదు ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో, నాకు రైస్ ఏందిరా స్వామి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇది నాకు ఏ బియ్యం వ్యాపారం ఏమో నాకేం తెలియదు, ఏంది ఎక్కడంటే వాడు ఏం చెప్పండి లేదన్నా ఇప్పుడు జరగతానా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు నాకు తెలియదు ఇదంతా ఈ కర్ణాటక జరిగింది. సో ఇది ఏమవుతా ఉందంటే 89,000 మందికి రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డు ఇస్తుంటే ఎవరో ఒకరు ఒక 10 కేజీలు ఎంత రైస్, 10 కేజీలు 20 ఇస్తారా, 20 కేజీలు మనిషికి 5 కిలోలు రైస్, మనిషికి 4 కిలోలు రైస్ ఇస్తారు. సో కుటుంబంలో 4 ఉంటే 4 5 20 కేజీలు రైస్ ఇస్తారు. ఆ రైస్ ఎవరు అమ్ముకుంటున్నారంట, పేదవాళ్ళు లేకపోతే వాళ్ళకి ఇష్టం లేదు, రైస్ తీసుకోవడం ఇష్టం లేదు, వాళ్ళు ఎవరికి అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఎవరికో రైస్ అమ్ముకుంటే, వాళ్ళు ఎవరికో ఇంకోటి అమ్ముకుంటే దానికి నేనేం చేయాలి? బాబు గారు ఏం చేస్తారు? గవర్నమెంట్ ఏం చేస్తుంది దానికి? సో అర్థం పర్థం లేని మాటలు, అర్థం పర్థం లేని వ్యవహారం. సో ఇవన్నీ ఎంత కంట్రోల్ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను, ఓకే నా దృష్టికి పలానా చోట ఏదైనా పెద్దది ఏదైనా జరిగింది మీరు చేస్తున్నారని చెప్తే డెఫినెట్గా నేను అడ్రస్ చేస్తాను. అడ్రస్ చేయకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడి ఏదో ఏది పడితే అది రాసి దాని మీద పూర్తి అవగాహన లేకుండా రాసి ఎవరో అన్నారంటే అది తీసుకుంటే నాకు చెప్తాను. సో ఇది ఏంటంటే కంప్లీట్ గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈ వైట్ రేషన్ కార్డు వ్యవస్థని నాదెండ్ల మనోహర్ గారు కూడా క్లియర్ గా దీని మీద ఒక అవగాహన ఉంది. వారు కూడా ఈ అంటే ఒకదానికి ఒకదానికి ఆ లింకేజ్ తీసేస్తే అప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలంటే రేషన్ కార్డు సంబంధం లేదు. ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయిలు వేస్తారు, ఇంకోటి ఇంకోటి వేస్తారు. ఈ జామాయిలు వేసినప్పుడు నా దగ్గర 2-3 సబ్జెక్ట్ వచ్చింది. ఈ 9 నెలల్లో కూడా కొంతమంది మా ల్యాండ్ లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్ లో జామాయిలు వేస్తే వేరే వాళ్ళు తీసుకుని పోతున్నారని అవసరం వచ్చింది. అట్లా నా దగ్గరికి 4-5 సార్లు రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే నేను డిపార్ట్మెంట్ వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి అని చెప్పి అది అసలు యాక్చువల్గా ఎవరి సైట్, ఎవరు జామాయిలు ఓన్ స్థలంలో జామాయిలు కొనుక్కున్నారా లేకపోతే వేరే కొనుక్కున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ చేయమని చెప్పాను. 4 సందర్భాల్లో వచ్చింది. తర్వాత రీసెంట్ గా ఈ అగ్రిగోల్డ్ భూములు, అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొనుక్కున్నారు. ఇది 120 కిలోమీటర్ల స్పాన్ లో ఉన్న కాన్స్టిట్యూన్సీ. అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్ గా 4-5 ఎకరాలు పుట్టారని చెప్పి నా దృష్టి చూస్తే నేను ఇమీడియట్ గా అది కూడా నేనేమంటానంటే ఈ రోజుకి నాకు 9 నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ అగ్రిగోల్డ్ కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ లేకపోతే ఏమన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరికి వచ్చి సార్ ఇట్లా ఫలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జామాయిలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ మీడియాలో ఎండమే కానీ ఆడ రాస్తే దాని మీద విపరీతంగా రాశారు. అది ఎండమే కానీ నాకు నా దృష్టికి ఎవరు తీసుకురావాలి. ఆ దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది, ఎవరు పోవాలి, ఎవరైనా కూడా అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? Telugu Desam party. Telugu Desam party government Chandrababu గారు.